వనవాసంలో భాగంగా శ్రీరాముడు సీతమ్మ తల్లితో కలిసి పర్ణశాల నిర్మించుకున్న ప్రదేశానికి పంచవటి అని పేరు. 5 పెద్ద వృక్షాలు ఒకే చోట ఉండడంతో ఈ ప్రాంతానికి పంచవటి అనే పేరు వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. పంచవటి క్షేత్రంలోని చెట్ల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని కొందరి విశ్వాసం. సరిగ్గా అలాంటి క్షేత్రమే పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం లాలపల్లి గ్రామంలో ఉంది. ఆధ్యాత్మిక శోభతో నిత్యం కలకలలాడే పంచవటి క్షేత్రంలోని విశేషాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
మర్రి, రావి, వేప, ఉసిరి, మారేడు చెట్లు కలిసి ఉన్న ప్రదేశాన్ని పంచవటి అని పిలుస్తుంటారు. ఇలా 5 చెట్లు ఒకే చోట కలిగి ఉండటం చాలా అరుదు. ఇలాంటి పంచవటి క్షేత్రమే పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం లాలపల్లిలో ఉంది. ఈ ప్రాంతంలో ఒకే చోట 5 వృక్షాలు కలిసి ఉంటాయి. భక్తుల రాకతో ఈ క్షేత్రం రద్దీగా ఉంటుంది. చెట్టుని వటవృక్షం అని కూడా అంటారు. విష్ణుమూర్తి అంశగా భావిస్తారు. వటవృక్షం కిందే శ్రీకృష్ణుడు గీతను బోధించినట్టు పురాణాలు చెబుతున్నాయి. మారేడు చెట్టుని బిల్వవృక్షమని కూడా పిలుస్తారు. బిల్వవృక్షము సాక్షాత్తు శివస్వరూపమని పెద్దలు చెబుతారు. శివపూజలో వీటికి ప్రత్యేక స్థానం ఉంది. రావి చెట్టును అశ్వత్థ వృక్షం అంటారు. పలు దేవతామూర్తులు ఈ చెట్టు నీడలోనే ఆరాధింపబడుతుంటారని చెప్తుంటారు. బుద్ధుడికి జ్ఞానోదయమైంది కూడా రావి చెట్టు కిందే కావడంతో దీన్ని బోధివృక్షం అని కూడా పిలుస్తుంటారు. వేప చెట్టుని నింబవృక్షమని కూడా అంటారు. సాయిబాబా జీవితంలో ఈ చెట్టుకి ప్రత్యేక స్థానం ఉంది. ఉసిరి చెట్టును అమలక వృక్షం అని కూడా అంటారు. నదీ స్నానాలు, నదీమ తల్లి పూజలు, దీపారాధనల్లో ఉసిరికి ప్రత్యేక స్థానం ఉంది. ఇంతటి విశిష్టత కలిగిన ఈ 5 వృక్షాలతో ఆధ్యాత్మికంగానే కాక ఆరోగ్యపరంగానూ ప్రయోజనం ఉంటుందని ప్రజలు నమ్ముతుంటారు. మల్లన్న ఆలయ ఆవరణలో మామిడి వెంకట్రెడ్డి అనే గ్రామస్తుడు 40 ఏండ్ల క్రితం 5 మొక్కలు నాటారు. ప్రస్తుతం అవి పెరిగి పెద్దయ్యాయి. లాలపల్లికి చెందిన వెంకట్రెడ్డి తీర్థయాత్రల్లో భాగంగా సీతమ్మవారు కొలువుదీరిన పంచవటి క్షేత్రాన్ని దర్శించాడు. అక్కడ నుండి చెట్లను తీసుకువచ్చి లాలపల్లిలో నాటినట్టు స్థానికులు చెబుతున్నారు. మల్లన్న గుడి కోసం సుమారు 5 ఎకరాల స్థలాన్ని ఆయన విరాళంగా ఇచ్చారు. 40 ఏండ్ల నుంచి గ్రామస్తుల సహకారంతో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తూ వస్తున్నారు. ప్రస్తుతం ఆలయ పర్యవేక్షణ బాధ్యతలు వెంకట్రెడ్డి కుమారుడు రవీందర్ రెడ్డి చూస్తున్నారు.
మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో పంచవటి అనే చెట్లు నాటడం జరిగింది. పంచవటి అంటే రావి, వేప, మర్రి, జువ్వి, మేడి, ఈ 5 రకాల చెట్లు చాలా ప్రాశస్త్యంతో కూడుకున్నటువంటివి. వీటిని పురాణాలలో చాలా గొప్ప శక్తివంతమైనటువంటి చెట్లుగా పేర్కొనడం జరిగింది. వీటి చుట్టూ 1 కోటి జపాలు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఒక ప్రదక్షిణ చేసినట్టయితే మనకు అంతే పుణ్యం వస్తుంది. వివిధ గ్రామాల నుండి కూడా చాలామందికి దీని చెట్ల ప్రాశస్త్యం తెలియదు. చాలామంది ఇక్కడికి వచ్చి ప్రదక్షిణ చేసినట్టయితే సంతానం లేని వారికి సంతానం, దీర్ఘకాలిక రోగాలు ఉన్నటువంటి వాళ్ళకు దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయి. తర్వాత మానసిక వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకు కూడా మానసిక వ్యాధులు నయమవుతాయి. ఇది చాలా పటిష్టమైనటువంటి బలమైనటువంటి శక్తి కలిగినటువంటి చెట్లు ప్రభుత్వ స్థలాన్ని ఎవరు ఆక్రమించుకోకుండా దీన్ని కట్టుదిట్టంగా ఉంచి ఈ స్థలాన్ని దేవస్థానానికి ఉంచడం జరిగింది. ఆ విధంగా ఉండడం వల్ల ఈరోజు దేవస్థాన ప్రాంగణం చుట్టూ చెట్లతోని కలకలలాడుతుంది. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి గ్రామస్తులు, గ్రామ పెద్దలు, యువకులు కూడా ఈ యొక్క ఆలయ అభివృద్ధి కొరకు శతవిధాలు ప్రయత్నిస్తున్నారు.
ఈ పంచవటి క్షేత్రానికి జిల్లా నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తూ ఉంటారు. పంచవటి చుట్టూ ప్రదక్షిణలు చేయడంతో పాటు మల్లన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. గ్రామంలో ఇలాంటి పుణ్యక్షేత్రం ఉండటం స్థానికులు అదృష్టంగా భావిస్తున్నారు. ప్రతి ఒక్కరూ పంచవటి క్షేత్రాన్ని దర్శించుకోవాలని వారు కోరుతున్నారు.
మా లాలపల్లి మల్లికార్జున స్వామి టెంపుల్ దగ్గర పంచవటి చెట్లు అని ఉండడం జరిగింది. ఆ చెట్లను మా పెదవ పైన మామిడి వెంకరెడ్డి గారు అని నాటడం జరిగింది గత 50 సంవత్సరాల నుండి. ఆ 50 సంవత్సరాలు ఇప్పుడు పంచవటి 5 చెట్ల ప్రాముఖ్యత ఏంటంటే 5 ఇక్కడ దానికి ఏ దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నా కానీ, ఏవి ఉన్నా, ఆరోగ్యపరంగా ఏ సమస్యలు ఉన్నా కానీ చెట్ల చుట్టూ తిరిగితే ఎంతో కోటి జపాలు చేసినంత ఇది. అబ్బా, ఇవి ఉండడం మీకు లాలపల్లి గ్రామానికి అదృష్టం. ఎందుకంటే ఆ చెట్ల చుట్టూ తిరగాలి, అవి ఊక తాకకూడదు. ఎందుకంటే తాకితే ప్రాముఖ్యత తగ్గుతుంది. తాకకుండా మనం గోడ పెట్టడం జరిగింది. ఇంకా లోపల కూడా గోడ ఏర్పాటు చేయడానికి మా ఆలయ కమిటీ కానీ, తర్వాత ఊరి గ్రామ పెద్దలం కానీ చేయడానికి అది గోడ పెట్టడానికి మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది.